లేచింది పురుష ప్రపంచం.
ఏవండి, మా తమ్ముడేదో ఇంటర్వ్యూ కోసం హైదరాబాద్ వచ్చాడంట. ఫ్రెండ్ రూమ్లో ఉంటున్నాడు. లంచ్కి ఇంటికి రమ్మన్నాను. వెళ్ళి 1 kg chicken తీసుకొస్తారా?
తీసుకొస్తాను. 120 రూపాయలు ఫోన్పే చేయి. అలా చూడకు, చికెన్ కేజీ 240 రూపాయలు. నాది 120, నీది 120, సమానత్వం.
పంపిస్తా.
వెళ్తా. ఇందా.
ఏవండి, సమానత్వం అని చెప్పి చికెన్ని సగం దూరం తెచ్చి రోడ్డు మీద వదిలేసి మిగతా సగం నన్నెళ్ళి తీసుకొని రమ్మని చెప్పొద్దు ప్లీజ్ అండి.
చాచా, అదేం లేదు, నువ్వు వంట చేస్తున్నావు కదా, కాబట్టి నేను వంటగది వరకు చికెన్ తీసుకురావాలి, అప్పుడే సమానత్వం.
మీ సమానత్వాన్ని రోడ్డు మీద వదిలేయకుండా వంటగది వరకు తీసుకొస్తున్నందుకు చాలా thanks.
సరే.
రారా తమ్ముడు, ఏంట్రా అలా నల్లగైపోయావు?
ఊరుకాక, నేనెప్పుడు తెల్లగొన్నానో నల్లగవడానికి.
అవునా, మొన్న ఇన్స్టాగ్రామ్లో చూసినప్పుడు తెల్లగానే ఉన్నావు కదా.
అది ఫిల్టర్ ఎఫెక్ట్లే, పద.
ఇంకేంట్రా సంగతులు? మరి రూమ్లో కర్రీస్ వండుకుంటున్నావా తెచ్చుకుంటున్నావా?
జుంబారే జుంబారే.
వండుకోవడం కష్టం, తెచ్చుకోవడమే.
వేణు, బాగున్నావా?
అవునా,
బాగున్నాను బావా, ఏదో మీ దయ వల్ల.
ఏంటిడు మన దైవాలు బాగున్నాను అంటున్నాడు. కొంపతీసి నాకు తెలియకుండా మీ తమ్ముడికి మీ అమ్మాయికి పప్పులు ఉప్పులు పంపించట్లే కదా. అలా అయితే నేను ఊరుకోను. నేను కూడా మా అమ్మ నాన్నలకు పప్పులు ఉప్పులు పంపించేస్తా, ఏదైనా సమానంగా ఉండాలా.
మీ ముఖం, వాడేదో మాట వరుసకన్నాడు.
ఆహా,
ఏంటి బావా గుసగుసలాడుతున్నారు?
గుసగుసలు కాదు, సమానత్వం గురించి డిస్కస్ చేస్తున్నాం.
ఓహో ఓకే.
సరే తమ్ముడు, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు, నేను నీకు వడ్డిస్తాను.
సరే అక్క.
అంజు, నీ ప్లేట్ కూడా తీసుకో, ముగ్గురికి సమానంగా వడ్డించు.
అలా సమానంగా వడ్డించుకోవడం ఎందుకు బావా, ఎవరికి ఎంత కావాలంటే అంత తిన్నివ్వు.
లేదు లేదు, అలా కుదరదు, ముగ్గురికి సమానంగా వడ్డించాలి. ఒక్క మెతుకు తేడా వచ్చినా నాకు మెంటలు వచ్చేస్తుంది.
సరే సరే, నేను వడ్డించుకుంటాను.
చికెన్ బాగుందక్క, ఇంకో 2 పీసులు.
ఇంకో 2 పీసులా? అలా ఎలా కుదురుతుంది? నీకు 2 పీసులు వేస్తే మా ఇద్దరు కూడా 2 పీసులు వేయాలా, లేకపోతే సమానత్వం పోద్ది.
తిండి దగ్గర సమానత్వం ఏంటండి? మీ బావేదో సరదాగా అంటున్నాడు, నువ్వు తిను, నేనేస్తా.
ఏ, నేను సరదాగా అనట్లేదు, సమానత్వం కోసం అంటున్నా. ఓ పని చేయి, కావాలంటే నీ ప్లేట్లో 2 పీసులు తీసి వాడి ప్లేట్లు వేసుకో. ఆడికి ఎన్ని వేస్తున్నావు నాకు కూడా సమానంగా పీసులు వేయాలా, సరేనా? ఏంటి బామ్మద్ది అలా కూర్చున్నావు, సమానంగా కూర్చో.
దీంట్లో కూడానా?
బామ్మద్ది, తొందరగా పెళ్లి చేసుకోవచ్చు కదా, మీ ఇంటికి భోజనంకి వస్తాను.
ఏం బావా, నేను పెళ్లి చేసుకుని కాపురం పెడితే చూడాలని ఉందా? అంతేలే, ఏ బావ అయినా బామ్మర్ది మంచిగా కోరుతాడు.
చాచా, అది కాదు, నువ్వు మా ఇంటికి భోజనంకి వచ్చావు కదా, నువ్వు పెళ్లి చేసుకుని కాపురం పెట్టావనుకో, అప్పుడు నేను మీ ఇంటికి భోజనంకి వస్తాను, అప్పుడు సమానత్వం అయిపోద్ది. అందుకే పెళ్లి చేసుకోమంటున్నా.
హరణి, నీ సమానత్వం తగలయ్యా.
తీసుకోరా, నీకు థమ్సప్ ఇష్టమని తీసుకొచ్చాను, తాగు. తీసుకోండి. ఏంటలా చూస్తున్నారు? వాడి గ్లాస్లో ఎంత పోసానో మీ గ్లాస్లో కూడా అంతే పోసాను, సమానంగానే ఉంది, తాగండి.
సమానంగా లేదు. వాడికి ఇష్టం అని చెప్పి థమ్స్అప్ తీసుకొచ్చావు, నాకు ఇష్టమైన లిమ్కా తీసుకురాలేదు. ఇంకేం సమానత్వం? వాడికి థమ్స్అప్ ఇష్టం కాబట్టి ఏదో వైన్ తాగినట్టు ఆస్వాదిస్తూ తాగుతున్నాడు. నాకు థమ్స్అప్ ఇష్టం లేదు కాబట్టి కషాయం తాగినట్టు తాగాలా? ఇదేం సమానత్వం?